హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే నేను మా గార్డెన్లో పెరిగిన పచ్చిమిర్చి టమోటోలు చూస్తున్నారు కదా వీడియోలో. ఇవన్నీ కూడా మా ఇంటి దగ్గర నేను పెంచుకున్న చెట్లలో దొరికినవేనండి. నాకైతే ఎంతో సంతోషంగా ఉంది. మనమే పెంచుకొని వాటిని ఇలా కోసుకొని వండుకుంటే ఆ తృప్తే వేరు కదా. అలాగే చూస్తున్నారు కదా, టమోటోలు అయితే రెండు రకాలు పెట్టాను. నాటు టమోటోలు ఉన్నాయి, అలాగని హైబ్రిడ్ కూడా ఉన్నాయి. రెండింటిని కూడా ఇలా కొద్దిగా పచ్చిగా ఉన్నట్లే కొన్ని తీసేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా పచ్చిగా ఉన్న వేసి పప్పు చేస్తే చాలా బాగుంటుందండి. మనము ఆకుకూరలు వేసి కూడా ఈ పచ్చి టమోటాలతో పప్పు చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి నేను పచ్చి టమోటాలు వేసి పప్పు చేసి వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంక ఇవైతే మిర్చి అండి. ఇదైతే ఒక్కటే చెట్టు అండి ఉండేది. ఒక్క చెట్టులోనే ఒక హాఫ్ కేజీ పైన నాకు ఎండు మిర్చినే అయ్యిందండి. బ్యాడ్గే మిర్చి అంటారు కదా, కర్ణాటక బ్యాడ్గే మిర్చి రెడ్ కలర్లో ఉంటుంది. మనకి కా కారం పొడి చేసుకున్నా కూడా ఎర్ర ఎర్రగా ఉంటుంది బాగా. రెడ్ చిల్లీ పౌడర్ అయితే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ లాగా ఉంటుంది. అలాంటి చెట్టు అండి ఇది. ఒకే చెట్టులోనే నాకు హాఫ్ కేజీ పైన, అంటే ఎండు మిర్చినే హాఫ్ కేజీ పైన దొరికాయి. నేను పచ్చివైతే ఇలా కొన్ని నేను పండు తీసుకుంటున్నప్పుడు పక్కకు పడిపోయినాయండి పచ్చివంతే. నేను ఆల్మోస్ట్ అన్నీ కూడా పండు మిరపకాయలే కలెక్ట్ చేసి అన్నీ కూడా ఎండబెట్టుకున్నాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను నేను. పండు మిర్చితో బ్యాడ్గే మిర్చి, ఎండు మిర్చి ఎలా చేసుకున్నాను అని. చాలా బాగుంటాయండి ఈ మిర్చి అయితే, కారం తక్కువగా ఉంటాయి. అలాగని మనము ఏ కూరల్లోకి వేసినా కూడా ఈ కారము చాలా కలర్గా ఉంటుంది. మనము ఫుడ్ కలర్ యూస్ చేసే పనే లేదు, అంత చక్కగా ఉంటుంది. వీటితో అయితే రాయలసీమ గొడ్డు కారం వండుకున్నామంటే ఇంకా చాలా బాగుంటుంది. నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను గొడ్డు కారం. దాంట్లో ఈ బ్యాడ్గే మిర్చి యూస్ చేసినే నేను చేశానండి. ఈ రకమైన బ్యాడ్గే మిర్చి మీరు కూడా యూస్ చేస్తారా? మీకు కూడా మేము కూడా ఈ బ్యాడ్గే మిర్చి చేస్తామండి దీనిలో అన్నట్లయితే కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే చూస్తున్నారు కదా, నా గార్డెన్లో వేసుకున్న టమోటో, పచ్చిమిర్చి, అలాగే పువ్వులు కూడా చాలానే పూస్తున్నాయండి. ఆ వీడియోస్ కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఇవన్నీ నేను మార్నింగ్ వాకింగ్ వెళ్ళొచ్చి కోసుకుంటున్నాను. కోసుకొని ఈరోజు పప్పు చారు చేద్దాము అని. పచ్చి టమాటాలు మనకు దొరకదే రేర్ కదండి. ఇప్పుడు మన దగ్గరే మన గార్డెన్లో ఉంటే తీసుకుని పప్పును చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి టమోటాలతో ఎస్పెషల్లీ ఆకుకూరలు వేసి కూడా చేసుకోవచ్చు, వేయకుండా కూడా చేసుకోవచ్చు. రెండు రకాలుగా కూడా పప్పు చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. నేను నెక్స్ట్ ఆ వీడియో పప్పు వీడియో, పచ్చి టమాటాలతో పప్పు వీడియో అప్లోడ్ చేస్తాను.
మీకేమనిపించిందండి ఈ వీడియో? మీకు కూడా గార్డెన్లో అలాగే గ్రో బ్యాగుల్లో కూడా ఇలాంటివి పెంచుకోవచ్చు. నెక్స్ట్ వీడియో గ్రో బ్యాగుల్లో నేను పచ్చిమిర్చి నేనైతే పండిస్తున్నాను, అది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.